శుక్రవారం గురు నక్షత్రం, జ్ఞాన సరస్వతి దేవి పుట్టినరోజు అన్ని కలిసి రావడం విశేషమని ప్రత్యేకమైన రోజుగా భక్తులు భావించి ఉండి నియోజకవర్గ ప్రధాన కేంద్రమైన ఉండి రాజులపేట శివాలయంలో వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ సమేత చిన్నమల్లేశ్వర స్వామి ఆలయంలో వందలాది మంది పిల్లలు అక్షరాభ్యాసం చేశారు. మాఘమాసంలో శుక్రవారం శ్రీ పంచమి గురు నక్షత్ర అక్షరాభ్యాసం చేయడం వల్ల జ్ఞానవృద్ధి, వయోవృద్ధి, ధనవృద్ధి కలుగుతుందని అర్చకులు సన్నిధి చలపతిరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉండి డీసీ వైస్ చైర్మన్ మంతెన సాయిల చిరాజు అక్షరాభ్యాసానికి పిల్లలకు సామాగ్రిని అందించారు.
నమః శివాయ సిద్ధం గురవే నమః సిద్ధం.
బయటకు వచ్చేద్దాం, బయటకు వచ్చేద్దాం.
పరమ పవిత్రమైన మాఘమాసంలో శుక్రవారం అలాగే శ్రీ పంచమి గురు నక్షత్రం రోజున అక్షర స్వీకార మహోత్సవం ఈరోజు ఉదయ కార్యక్రమాలుగా అందరూ కూడా అశేష జనవాహిని మధ్య ఈరోజు అక్షరాభ్యాసాలు నిర్వహించడం జరిగింది. ఈ పవిత్రమైన రోజున ఎవరైతే అక్షర స్వీకారం చేస్తారో, అమ్మవారిని అర్చన చేస్తారో, దర్శిస్తారో వారికి జ్ఞానవృద్ధి, వయోవృద్ధి, ధనవృద్ధి కూడా కలుగుతాయని చెప్పేసి పురాణ పరంగా చెప్పబడుతున్నది. ఇంతటి మాఘమాసంలో జరుగుతున్న ఈ యొక్క కార్యక్రమం మన రాజులపేటలో వేంచేసి ఉన్న శివాలయ ప్రాంగణంలో జ్ఞాన సరస్వతి అమ్మవారి సన్నిధానంలో భక్తుల కోలాహలం మధ్య ఈరోజు అక్షర స్వీకారాలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం శ్రీ పంచమి రోజున రావటం విశేషమైతే, ఈనాడు శుక్రవారం రావటం, అలాగే పూర్వాభాద్ర నక్షత్రంతో కూడిన గురు నక్షత్రం, గురువు ఏదైతే మన జ్ఞానాన్ని పెంపొందిస్తాడో గురువు, ఆ గురువు యొక్క నక్షత్రం రోజున అమ్మవారి శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారు పుట్టినరోజు సందర్భంలో ఇవి రెండూ కలిసి రావటం అరుదుగా జరిగే ఒక కార్యక్రమం. ఎంతటి పవిత్రమైన రోజున అక్షర స్వీకారాలు దర్శనం చేసిన మాత్రాన అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని భావిస్తున్నాం. వందల సంఖ్యలో ఈ రోజు మన జ్ఞాన సరస్వతి అమ్మవారి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో మనదే జ్ఞాన సరస్వతి అమ్మవారు కావటం వల్ల అనేక ప్రాంతాల నుండి ఇక్కడికి రావటం, అక్షరాభ్యాసాలు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 విడతలుగా సుమారు ఒక 200-300 మంది అక్షర స్వీకారాలు జరగటం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం ఇంకా అధిక సంఖ్యలో పాల్గొనటంతో విశేషంగా జనాలు రావటం, అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి భక్తులందరూ తరించారు.